హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు వచ్చేసి ఏంటంటే ఇదైతే కంప్యూటర్ work blouse అండి. చూడండి నెక్ అనేది ఎంత బాగా వచ్చిందో. అయితే ఇక్కడ ఏంటంటే అమ్మాయి సన్నగా ఉంటుందండి, ఈ నెక్ డీప్ అనేది ఎక్కువగా ఉంది. అయితే నేను ఇలా ఎలా సెట్ చేసి కుట్టుకోవాలనేది చూపిస్తాను చూడండి. నెక్ అనేది మనకి చిన్నగా ఎలా చేసుకోవాలి, మనకి కరెక్ట్గా సరిపోయే విధంగా అనేది. నెక్ మనకి పెద్దగా వస్తుందండి మన రెడీమేడ్లో తీసుకున్నప్పుడు. అది ఏపి వేపించుకుంది అంటే మనము మనకు కరెక్ట్గా బాడీ మెజర్మెంట్తో వేస్తున్నామో కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదు ఇక్కడ వాళ్ళకు ఆన్లైన్లో చేసుకుంటే మాత్రం కరెక్ట్గా అయితే రాదు నెక్ అనేది. అందుకని ఇక్కడ ఎలా కుట్టుకోవాలి, మనకి ఎలా తగ్గించుకోవాలి నెక్ అనేది చూపిస్తాను చూడండి. అది ఇక్కడ కొంచెం క్రాస్ అయితే వచ్చింది కట్ చేసేటప్పుడు, మనకి ఇక్కడ సైడ్కి జాయింట్స్లోకి వెళ్ళిపోతుందండి. మనకి దీంతో పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ కరెక్ట్గా ఉండాలి పీస్ అనేది మనం కుట్టేటప్పుడు. అందుకని ఇక్కడైతే వేస్తున్నాను. నేను పైకి ఎందుకు వేసానంటే కింద అనేది మన క్లాత్ ఎక్స్ట్రా ఉంది, అది కట్ చేసే క్లాతే, అందుకని అంత పైకి అయితే వేసాను. ఇక్కడ చూడండి ఇలా నీట్గా ఇప్పుడు మనం పెట్టి చూసాం. ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదా నెక్ దగ్గర మనకి ఎంత ఉండాలనేది దానికన్నా అయితే ఇప్పుడు చూడండి, ఈ చూడండి ఇలా వెడల్పు అనేది చాలా వచ్చింది. అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు సెంటర్ దగ్గర కరెక్ట్గా చూసుకోవాలండి మనము. ఇలా సెంటర్ దగ్గర చూసుకొని అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి నేను ఉల్టా తీసి అంటే మన బ్లౌజ్ రివర్స్ ఉంటుంది కదా, అక్కడ అయితే ఒక హాఫ్ ఇంచుతోని ఇట్లా జాయింట్ అయితే చేసుకోండి. కొంచెం ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టామంటే మనకి ఆటోమేటిక్ నెక్ అనేది తగ్గిపోతుందండి, దగ్గరగా వస్తుంది. అప్పుడు మనకు కరెక్ట్గా సరిపోతుంది నెక్ అనేది. చూడండి ఇప్పుడు టక్స్ పెట్టిన దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ మనకి హాఫ్ ఇంచు మాత్రమే ఉంది కుట్లకి అక్కడికి గ్యాబు. చూడండి ఇలా అయితే మనం కరెక్ట్గా కుట్టేసుకోవచ్చు అండి. నెక్ అనేది పెద్దగా ఉన్నప్పుడు మీరు ఇలా కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి పక్క నుంచే మనం టక్స్ పెట్టుకున్నాం కదండి, బాగా చూడండి మీరు టక్స్ మించలే వెళ్తున్నాను నేను పక్క నుంచి, అంటే మనకి నెక్ పక్క నుండి ఇలా కరెక్ట్గా అప్పుడైతే మనం ఎంత పెట్టుకున్నామో నెక్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నెక్ ఉన్నంత మనము ఇలా జాయింట్ చేసుకోకుండా కుట్టామనుకోండి, మనకి నెక్ వెడల్పు అయిపోతుంది, షోల్డర్స్ అనేవి తగ్గిపోతాయి, నెక్ అంటే మనకి ఈ వర్క్ అనేది కూడా తక్కువ అయిపోతుంది అండి, అస్సలు బాగుండదు. అందుకని ఇలా వచ్చినప్పుడు మాత్రం మీరు ఇలా కుట్టుకోండి, ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా చుట్టూ ఉన్న క్లాత్ అంతా ఇప్పుడు నెక్ పీస్ ఉంటుంది కదండి, ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం మనకి, ఎందుకంటే టక్స్ పెడతాం కదా, టక్స్ పెట్టినప్పుడు మళ్ళీ దారం దగ్గర దాకా టక్స్ అయితే పెట్టుకోవద్దు. దా మనకి దారం దగ్గర టక్స్ పెట్టుకోమనుకోండి మళ్ళీ విడిపోతుంది, అంతా దారం అనేది విడిపోతుంది. అందుకని ఇలా చూడండి, ఇక్కడ కొంచెము కుట్ట అనేది పడలేదని మళ్ళీ వేస్తున్నాను నేను ఇక్కడ. చూసారా, ఇప్పుడు కరెక్ట్గా ఇలా హాఫ్ ఇంచుతో కుట్టుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. మీది నుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎందుకంటే మనము చూడండి నేను ఎలా కుడుతున్నానో, ఇప్పుడు వర్క్ పక్క నుండే వస్తుంది కాబట్టి మనకి లైనింగ్ అనేది అస్సలు బయటకు అవుపించకుండా వర్క్ నుంచే క్లియర్గా మనకి తెలుస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఒకవేళ మళ్ళీ మనకు డౌట్ ఉంటుంది కదా, లైనింగ్ అనేది బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఇలా మీద నుంచి ఒక స్టిచ్ అయితే వేసామనుకోండి, ఎందుకంటే ఇక్కడ స్టోన్స్ ఏం లేవు, ఇంకా మన పాదం పక్క నుంచి ఉంది స్టోన్ అనేది. ఇక్కడ మనకి పాదానికి ఏం తగలకుండా జాగ్రత్తగా ఇలా వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ నెక్ చుట్టూ ఇలా వేసుకున్నామంటే ఏంటంటే మనకి లైనింగ్ అనేది బయటికి రాకుండా కరెక్ట్గా ఉంటుందండి. ఇలా నీట్గా వేసుకుంటూ వెళ్ళాలి. చూసారా, ఇప్పుడు మొత్తం కంప్లీట్గా కుట్టేసాం కదా, ఎలా వచ్చిందో మీరే చూడండి. ఇలా కరెక్ట్గా వచ్చేస్తుందండి. నెక్ అయితే అమ్మాయికి కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ నేను ఏంటంటే పైన హాఫ్ ఇంచు మనం ఖర్చు కోసం వదిలి చూ వదిలేసుకున్నాం కదండి, అది జాయింట్స్లోకి వెళుతుంది. అందుకని పైన హాఫ్ ఇంచు పైకి పెట్టుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే మనం జాయింట్ చేసుకోవాలి, మొత్తం చుట్టూ ఉన్న క్లాత్ అంతా ఇలా జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ స్టోన్స్ అయితే అంటే స్టోన్ అంటే కొంచెం ఇలా ఉన్నాయి, అందుకని జాగ్రత్తగా కుట్టుకుంటూ మనకి పాదానికి తగలకుండా ఇలా సూదులు విరగకుండా కరెక్ట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఎందుకు ఇంత పైకి వేసినానంటే మనకి లైనింగ్ అనేది ఇలానే ఉంది, అందుకని నేను చెప్పాను కదా ఇంత ముందుగా కింద వన్ ఇంచ్ పైనే ఎక్స్ట్రా అయితే ఉందండి. ఇంత పెద్ద నెక్ అయితే పెట్టలేం కదా మనము, ఈ వర్క్ ఎంత ఉందో అంత పైన మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. కింద వదిలేసిన క్లాత్ అనేది పైన మాత్రం వీప్ కప్పు దగ్గర మనకి కరెక్ట్గా ఉండాలండి. ఎందుకంటే ఆ నెక్ అనేది పైన అస్సలు పోకూడదు. కింద మనకి వేస్ట్ అయినా పర్వాలేదు కానీ పైన మాత్రం వేస్ట్ కాకుండా నెక్ డిజైన్ అనేది ఇలా చూడండి, లైనింగ్ అనేది ఎక్కడి వరకు ఉందో అంతవరకు ఇలా కుట్టుకోవాలి. అయితే ఇక్కడ కొంచెం ముడతగా వచ్చింది కదా, నేను మళ్ళీ విప్పి వేసాను. మొత్తం విప్పేసి మనము అందుకే జాయిన్ చేసేటప్పుడు పెద్ద కుట్టు అనేది పెట్టేసుకోవాలని అందుకే చెప్తూ ఉంటానండి. ఫోర్ మెంబర్ మీద పెట్టామనుకోండి ఇలాంటి ముడతలు వచ్చినా మనకి ఈజీగా విప్పుకోవచ్చు, వేసుకోవచ్చు, మనకి కుట్టడం కూడా చాలా ఈజీగా అవుతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ముడత ఉండొద్దండి అస్సలు, ముడుతుంటే బ్లౌజ్ అనేది నీట్గా ఉండదు. మనము లేట్ అయినా సరే కానీ బ్లౌజ్ అనేది ఫినిషింగ్ బాగుంటుంది, బాగుండాలి. అలా ఫినిషింగ్ బాగుంటేనే మనకి కరెక్ట్గా గిరాక్ అనేది కూడా బాగా వస్తుంది. చూడండి ఇప్పుడు ఇక్కడ డాట్స్ అయితే వేస్తున్నానండి. స్టోన్స్ తగలకుండా చూసుకుంటూ వేసుకోవాలి కరెక్ట్గా. మళ్ళీ షోల్డర్కి స్ట్రైట్గా రావాలి ఈ డాట్ అనేది. అయితే ఒక విషయం ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ బ్లౌజ్లో వచ్చేసి కాలేజ్ అమ్మాయి ఇవ్వండి, అంటే పెళ్ళి కాని అమ్మాయివి ఇవి. ఎందుకంటే వాళ్ళ అమ్మాయి ఇక్కడ ఒకసారి చెప్పాను కదా ఫస్ట్ అంతకుముందు వీడియోలో టెన్ బ్లౌజెస్ ఇచ్చింది ఒక ఆమె పక్కనూరు పక్కన ఊరు నుండి వచ్చి అని చెప్పాను కదా. వాళ్ళ అమ్మాయి వండి ఈ బ్లౌజులు అయితే పక్కన ఊరు నుంచి అయినా ఎందుకు వస్తారంటే మనకి ఫినిషింగ్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటేనే కదా ఫ్రెండ్స్ వచ్చేది. ఎందుకంటే గొప్ప చెప్పుకునేది ఏం లేదల్లా. నేను ఏంటంటే చెప్పేది మనకు ఫిట్టింగ్ ఫినిషింగ్ బాగుందనుకోండి ఎక్కడి నుంచైనా గిరాకీ అనేది వచ్చేస్తూ ఉంటుంది మనకు. అంటే ఒకరి తరపున నుంచి ఇంకో తరపున అట్లా చెప్పుకుంటూ వెళ్ళి గిరాకీ అనేది వచ్చేస్తుందండి. అందుకనే చెప్తూ ఉంటాను నేను, ఫినిషింగ్ బాగుండాలి, ఫిట్టింగ్ ఉండాలి అని చెప్పి. ఇందులో అందరికీ తె తెలియంది ఏం లేదు, అందరూ చేసే పని నేను చేస్తున్నాను. కానీ టైలరింగ్ ఎవరైనా చేస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే అలా మార్పులు అనేది కొన్ని ఉంటాయండి, మనం తెలుసుకొని చేయాలి అవి. ఫిట్టింగ్ అందరూ ఇస్తారు, ఫినిషింగ్ అందరూ ఇస్తారు. కాకపోతే మన స్టైల్లో మనం ఇచ్చామనుకోండి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి నచ్చుతుంది, ఒక్కొక్కరికి నచ్చదు. అందుకని కరెక్ట్గా మనం ఫిట్టింగ్ అయితే ఇవ్వాలి. ఇప్పుడు ఏంటంటే ఇది నేను బాడీ మెజర్మెంట్తో కుడుతున్నానండి. ఇది మనకి సైజ్ బ్లౌజ్ అయితే నాకు ఏమి ఇవ్వలేదు వాళ్ళు, అమ్మాయి కదా. ఇంత ముందుకైతే ఇలాంటి బ్లౌజులు ఏం కుట్టించుకోలేదు. ప్రిన్స్ కట్ బ్లౌజులు కుట్టాను చాలా వరకు, కానీ నార్మల్ బ్లౌజులు అమ్మాయికి కుట్టలేదు. అయితే మెజర్మెంట్ తీసుకొని కుట్టక్క అని చెప్పి అంటే నేను మెజర్మెంట్తో కుట్టాను. ఈ బ్లౌజ్ ఫస్ట్ వేసుకొని చూసిందండి, ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా వచ్చింది. కా ఇంకా త్రీ బ్లౌజెస్ అయితే ఉన్నాయి, అందుకని చెప్పి ఈ బ్లౌజ్ వేసుకొని చూడు, ఇది నచ్చితే ఇది కరెక్ట్గా ఉంటే ఆ మిగతా మూడు కూడా కుడతానని చెప్పి అన్నాను. ఇది కరెక్ట్గా వచ్చిందండి. ఇంకా మూడు కూడా కుట్టాలి. ఇంకోటి కూడా వీడియో అనేది పెడతానండి. ఏంటంటే ఇదేమో స్టిచ్చింగ్ పెట్టాను కదా, అది కూడా కటింగ్ పెడతానండి. ఎందుకంటే మీకు స్టిచ్చింగ్ అర్థమవుతుంది కదా, కటింగ్ కూడా పెడతాను. కాకపోతే ఏంటంటే అది కూడా బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చిందండి. ఏంటంటే కొంచెం వర్క్ వచ్చింది హ్యాండ్స్కి, ఈ కట్ వర్క్ లాగా వస్తుంది కదా ఇప్పుడు, అది వచ్చింది. కటింగ్ ఎంత, నడుము లూజ్ ఎంత, చెస్ట్ ఇదంతా ఆ వీడియోలో అయితే వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నడుం పట్టి వేసుకున్న తర్వాత మీది నుంచి ఇలా స్టిచ్ వేసామంటే మనకి లేవకుండా ఉంటుందండి. చూసారా, బ్యాక్ పార్ట్ అయితే మొత్తం కంప్లీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ చూడండి, ఇలా ఫ్రంట్ కుట్టుకుంటా ఇక్కడ మనం ఏంటంటే నేను కట్ చేయాలని చూశాను, కాకపోతే ఏంటంటే మళ్ళీ నెక్ అనేది అటు ఇటు అవుతుందేమో అని చెప్పి క్లాత్ అనేది లైనింగ్ అలానే ఉంచానండి. కానీ ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. ఒకటి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ వేసుకోవాలండి మనము ఫ్రంట్ కుట్టేటప్పుడు, అలా కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మార్క్ చేసిన విధంగా నెక్ అయితే కట్ చేస్తున్నాను.
మెజర్మెంట్స్ మొత్తము ఆ వీడియోలో వచ్చేసాయండి మీకు. ఓన్లీ ఇందులోనైతే స్టిచ్చింగే చూపిస్తున్నాను నేను. ఆ బ్లౌజ్ వచ్చేసి కటింగ్ అయితే పెట్టాను, పెడతానండి. కటింగ్ అయితే తీసాను, కానీ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో అదే వచ్చేస్తుంది. ఎందుకంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది కదండి స్టిచ్చింగ్ కటింగ్. కాకపోతే ఏంటంటే నేను ఓన్లీ స్టిచ్చింగే పెడదాం అనుకున్నాను. ఒక కస్టమర్ అంటే సారీ ఒక మనకు సబ్స్క్రైబర్ అయితే అడిగారండి స్టిచ్చింగ్ కటింగ్ రెండు పెట్టమని. అందుకని తీయలేదు కదా చెప్పి నేను అదైతే కటింగ్ అనేది తీసాను. ఇలా టక్స్ పెట్టుకోవాలండి నెక్ చుట్టూ మొత్తం ఇలా కరెక్ట్గా టక్స్ పెట్టుకున్నామంటే మనకి మనకి పర్ఫెక్ట్గా తిరిగి తిరుగుతుందండి నెక్ అనేది. ఇలా మీది నుంచి మళ్ళీ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా అంతేనండి, ఇందాక మనం బ్యాక్ నెక్ వేసాం కదా మీది నుంచి, ఇక్కడ కూడా అంతే. ఇలా కరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళాలి. ముడత లేకుండా కింద లైనింగ్ అనేది మనకి ఫోల్డింగ్లోకి లేకుండా నీట్గా ఇలా సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి ఫ్రెండ్స్.